Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇటీవల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల నేషనల్ కౌన్సిల్ సమావేశంలో దాని గురించి మనం ఆల్రెడీ వీడియో కూడా పెట్టుకున్నాం. నేషనల్ కౌన్సిల్లో ఏమేమి అంశాలు చర్చకు వచ్చినాయి, ఏమేమి అంశాలు మీద ప్రభుత్వం ఏం రెస్పాండ్ అయ్యింది అన్న విషయం వీడియోలో ఎవరైనా చూ ఇన్ఫర్మేషన్ కావాల్సిన వాళ్ళు కావాలి, చూడకపోతే మళ్ళీ చూడండి. నేషనల్ కౌన్సిల్ సమావేశంలో బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్ రివిజన్ ఎందుకు చేయలేదు అన్న అంశాన్ని ఐటమ్ ఇవ్వటం, కేంద్ర ప్రభుత్వం దానికి రిప్లై ఇస్తూ ఇది న్యాయస్థాన పరిధిలో ఉంది కాబట్టి సబ్జుడిస్ అవుతుంది మనం ఇక్కడ చర్చించడం, కాబట్టి అవి న్యాయ వ్యవస్థ చెప్పినట్టుగా నడుచుకోవటం ఉత్తమం అనే పద్ధతిలో రిప్లై ఇచ్చింది. చాలామంది మిత్రులు నాతో ఏమని అన్నారంటే, బిఎస్ఎన్ఎల్లో రిటైర్ అయిన పెన్షనర్లు, ఏముంది అది రొటీన్ రిప్లై కదా, మనం ఐటమ్ ఇవ్వటం వాళ్ళు అలా చెప్పటం కరెక్టే కదా, రొటీన్గా జరిగే వ్యవహారమే కదా, దీంట్లో కొత్తగా మనం సాధించింది ఏంటి అని అన్నారు. విషయం యొక్క లోతులు అర్థం కాలేదు వీళ్ళకి అని నాకు నేను అనుకున్నా. అందుకనే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మీరు గమనిస్తే క్యాజువల్ అండ్ కాంట్రాక్ట్ వర్కర్స్ గురించిన అంశాలు రెగ్యులర్ ఎంప్లాయీస్ జరిగే నేషనల్ కౌన్సిల్స్లోనో, రీజనల్ కౌన్సిల్స్లోనో, లోకల్గా జిల్లా స్థాయిలో జరిగే కౌన్సిల్స్లోనో పెట్టినప్పుడు వాళ్ళు రెగ్యులర్ ఉద్యోగులు కాదు, క్యాజువల్ మజ్దూర్లకు సంబంధించిన అంశాలు మీరెందుకు టేకప్ చేస్తున్నారు, ఏ రకంగా మీకు ఇది సంబంధం, కాబట్టి దీన్ని ఐటెంలో నుంచి తొలగించండి అని చెప్పటం, లేదా ఈ అంశానికి మేము రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పటం మనం గమనిస్తుంటాం. అలాగే ఈ అంశానికి సంబంధించిన ఐటమ్ని నేషనల్ కౌన్సిల్లో టేకప్ చేయమని లేదా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ అయ్యేలా ఒత్తిడి చేయమని వివిధ మార్గాల ద్వారా కొన్ని పెన్షన్ అసోసియేషన్లు, బిఎస్ఎన్ఎల్లో పనిచేసే కొన్ని పెన్షన్ అసోసియేషన్లు ప్రయత్నించినప్పుడు మొదట్లో నేషనల్ కౌన్సిల్ సెక్రటరీ శ్రీ శివగోపాల్ మిశ్రా గారి దగ్గర నుంచి కానీ, రాఘవయ్య గారి దగ్గర నుంచి కానీ వచ్చినది, మీ అంశం టేకప్ చేయగలమా, ప్రభుత్వం ఏమంటుంది అన్న అనుమానాలు వ్యక్తం చేసిన సందర్భాలు నాకు తెలుసు. అయితే రిప్లై ఈ అంశం బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు సంబంధించిన అంశం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన నేషనల్ కౌన్సిల్లో యాక్సెప్ట్ చేయటం ద్వారా ఈ అంశం మీకేం సంబంధం లేదు, అది బిఎస్ఎన్ఎల్ ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించిన అంశం, మీరెందుకు టేకప్ చేశారు, దీనికి మేము రిప్లై ఇవ్వము అని కేంద్ర ప్రభుత్వం అనకుండా ఇది న్యాయ పరిధిలో ఉంది కాబట్టి న్యాయ పరిధిలో ఉన్న అంశాలని మనం టేకప్ చేయటం కరెక్ట్ కాదు, న్యాయ పరిధిలో న్యాయస్థానాలు ఈ అంశాన్ని డిసైడ్ చేస్తాయి అని చెప్పి ఒక రకంగా బిఎస్ఎన్ఎల్ పెన్షనర్ల అంశాన్ని నేషనల్ కౌన్సిల్లో టేకప్ చేయటానికి అంగీకరించినట్లయింది. ఈ అంగీకరించటం వల్ల కేంద్ర ప్రభుత్వం మనకేమన్నా పెన్షనర్లుగా మనకేమన్నా ప్రయోజనం ఉందా అని మనం విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే చాలా రొటీన్ కదా ఇది అన్న అభిప్రాయంలో చాలామంది పెన్షనర్లు ఉంటున్నారు, ముఖ్యంగా బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లు. మనం గుర్తించాల్సిన మరో అంశం ఏమిటి అని అంటే పెన్షన్ అసోసియేషన్లు ఏవైతే ఉన్నాయో బిఎస్ఎన్ఎల్లో ముఖ్యంగా ఇవన్నీ రిజిస్టర్డ్ అసోసియేషన్లు, cooperative Delhi cooperative societies act కింద చాలా మటుకు రిజిస్టర్ అయిన అసోసియేషన్స్. వీటికి చట్టబద్ధత ఉంటుంది తప్ప కేంద్ర ప్రభుత్వం వీటిని అఫీషియల్గా వీటిని గుర్తించదు. ఆ మమ్మల్ని పిలిచింది చూడు కేంద్ర ప్రభుత్వం చర్చలకి, మాకు లెటర్కి రిప్లై ఇచ్చింది చూడు అని సంతోషపడటం వరకే ఉంటుంది తప్ప అఫీషియల్గా మనకు కమ్యూనికేట్ చేయాల్సిన అవసరం లేదు, అఫీషియల్గా మనల్ని పిలవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మీరు ఓన్లీ రిజిస్టర్డ్, రికగ్నైజ్డ్ కాదు అనే పరిధిలో ఈ అసోసియేషన్లు ఉంటాయి. Department of pension pension welfare department SCOWA అనే పేరుతో కొన్ని పెన్షన్ అసోసియేషన్లకి గుర్తింపు ఇచ్చి వాళ్ళకి సంవత్సరానికి ఇన్ని లక్షలు అని ఫండ్ కేంద్ర ప్రభుత్వమే ఇచ్చి ఆ అసోసియేషన్ నడపటానికి ప్రతి మూడు నెలలకు ఒకసారి పోస్టల్ నుంచి, అకౌంట్స్ నుంచి, డిఫెన్స్ అకౌంట్స్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అట్లా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వివిధ రకాలైన పెన్షన్ అసోసియేషన్ల నుంచి కొన్ని పెన్షన్ అసోసియేషన్లని, నాకు తెలిసి ఐదు పెన్షన్ అసోసియేషన్లని గుర్తించినట్టున్నారు. వాళ్ళకి అంతకుముందు సంవత్సరానికి డెబ్భై ఐదు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చే పథకం ఉండేది. ఆ డెబ్భై ఐదు వేలని ఐదు లక్షలకి పెంచారు ఇటీవలనే, ఒక సంవత్సరం రెండేళ్ల క్రితం. వాళ్ళకి కూడా Department of Pension and Pension Welfare మూడు నెలలకు ఒకసారి అఫీషియల్ మినిట్స్ ఇస్తారు. ఆ మినిట్స్కి రిప్లైస్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇదే విధానాన్ని ఇప్పుడు నేషనల్ కౌన్సిల్స్లో కేంద్ర ప్రభుత్వం బిఎస్ఎన్ఎల్ పెన్షనర్ల అంశం టేకప్ చేయటం ద్వారా బిఎస్ఎన్ఎల్లోని అబ్జార్బ్డ్ పెన్షనర్ల విషయాలు ఇక మీదట నేషనల్ కౌన్సిల్లో టేకప్ చేసే అవకాశం ఏర్పడింది. వాటి నుంచి ఆ సమస్యలకి రిటర్న్ రిప్లైస్ అఫీషియల్ కమ్యూనికేషన్లో Department of Pension and Pension Welfare కానీ, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ కానీ, ఒక్కోసారి కేంద్ర ఆర్థిక మంత్రి కూడా ఈ సమావేశాలలో పాల్గొని కొన్ని సమస్యలను చర్చించే అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర క్యాబినెట్ కార్యదర్శి కూడా ఈ సమావేశాలకి హాజరవుతారు. కాబట్టి ఆ రకంగా చూస్తే ఈ అంశంలో పెన్షనర్లు తమకున్న సమస్యలని కేంద్ర ప్రభుత్వం ద్వారా రాతపూర్వకమైన రిప్లై పొందటానికి ఒక అవకాశం, ఒక ఫోరం రిటర్న్గా దొరికినట్లయింది. గతంలో మనం ఏదన్నా అంశాలు, మనకు పెన్షన్కు సంబంధించిన అంశాలు టేకప్ చేసినప్పుడు డిఓటీకే టేకప్ చేస్తాం, Department of Pension and Pension వెల్ఫేర్కి take up చేస్తాం. వాళ్ళ దగ్గర నుంచి సాధారణంగా రిప్లైస్ రావు. ఏదో పదో ఇరవయో రాస్తే ఒక రిప్లై ఏదన్నా వస్తుంది, టేకప్ చేస్తున్నామని. దానికే మనం సంబరపడిపోతుంటాం, నాకు రిప్లై వచ్చింది డిఓటీ నుంచి అని సంబర D O Department of Pension Pension Welfare నుంచి వచ్చింది అని సంబరపడుతుంటాం. కానీ మనం రిప్లై రావాలంటేనో, మనం ఆ అంశాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలంటేనో ఏం చేస్తున్నాం? ఎవరో ఒక ఎంపీని పట్టుకుని ఆ ఎంపీ ద్వారా జీరో అవర్లోనో రిటర్న్ రిప్లైసో చేసి మంత్రికో డిఓటీకో లెటర్ రాయించి, విఐపి లెటర్ అయిపోతుంది కాబట్టి ఆ విఐపి లెటర్కి కంపల్సరీగా రిప్లై ఇచ్చే మ్యాండేటరీ విధానం కేంద్ర ప్రభుత్వంలోని రాష్ట్ర ప్రభుత్వాల్లోని అనేక మంది పాటిస్తారు కాబట్టి దానికి రిటర్న్ రిప్లై వచ్చింది అని అంటాం. అవి కూడా రొటీన్గా it is under examination అనో, it will not be considered అనో, లేదా ఈ అంశం పరిశీలనలో ఉందనో వచ్చే రొటీన్ రిప్లైస్గా ఉంటాయి. ఇప్పుడు అలా కాకుండా అలా రొటీన్ రిప్లై ఇచ్చినా కూడా ప్రతి మూడు నెలలకో ప్రతి నాలుగు నెలలకో ఈ నేషనల్ కౌన్సిల్ సమావేశం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నేషనల్ కౌన్సిల్ సెక్రటరీ లేదా నేషనల్ కౌన్సిల్లోని ఇతర సభ్యుల ద్వారా బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు సంబంధించిన అంశాలు కూడా ఇకపై నేషనల్ కౌన్సిల్లో వచ్చే అవకాశం ఉంటుంది. అందుకు ఒక ప్రాతిపదిక ఏర్పడింది. కేంద్ర ప్రభుత్వం ఈ అంశాన్ని అంగీకరించడం ద్వారా, బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు సంబంధించిన అంశాలని అంగీకరించడం ద్వారా నేషనల్ కౌన్సిల్లో మన అంశాలు కూడా టేకప్ చేసే అవకాశం ఏర్పడింది అన్న అంశాన్ని గుర్తిస్తే నేషనల్ కౌన్సిల్లో ఈ అంశం టేకప్ చేయటం పట్ల ఉన్న ప్రాముఖ్యతని మనం గుర్తించగలుగుతాం. ధన్యవాదాలు.